తెలంగాణలో బీసీల సామాజిక న్యాయానికి అడుగుపడిందని cabinet sub committee chairman Uttam Kumar Reddy అన్నారు. Planning department principal secretary Sandeep Sultania రాష్ట్రంలో కులగణన అంశంపై మంత్రివర్గ ఉపసంఘానికి నివేదిక అందజేశారు. కులగణన అంశంపై మంత్రివర్గ ఉపసంఘం భేటీ ముగిసిన అనంతరం ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. congress అగ్రనేత రాహుల్ గాంధీ ఆశయం మేరకు రాష్ట్రంలో సామాజిక కులగణన సర్వే చేపట్టామన్నారు. స్వాతంత్ర్యం పూర్వం నుంచి భారతదేశంలో జనగణన జరుగుతోంది. అసలైన పేదలను గుర్తించేందుకు కులగణన మాత్రం జరగలేదు. రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి కులగణన చేయాలని శాసనసభలో తీర్మానించింది. బలహీన వర్గాల అభ్యున్నతికి అవసరమైన వివరాల సేకరణకు కులగణన చేపట్టాం. సామాజిక కులగణన సర్వేలో 1,03,889 మంది ఎన్యూమరేటర్లు పాల్గొన్నారు. 96.9% అనగా 3.50 కోట్ల మంది సర్వేలో పాల్గొని వివరాలు అందించారు. 3.1% అనగా 16 లక్షల మంది వివిధ కారణాల వల్ల వివరాలు అందించలేదు. ప్రజల సామాజిక, ఆర్థిక, రాజకీయ, ఉపాధి, ఇతర అంశాలపై సమగ్ర అధ్యయనం జరిగింది. సర్వేను అడ్డుకోవాలని కొందరు ప్రయత్నించినా అధికారులు విజయవంతంగా పూర్తి చేశారు. ఈ నెల 4న మంత్రివర్గం ముందు కులగణన సర్వే నివేదిక ప్రవేశపెడతామని ఆయన అన్నారు. ఈ సమావేశంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క, దామోదర రాజనరసింహ తదితరులు పాల్గొన్నారు.